హాయ్ గాయ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న యాప్ వచ్చి పిన్‌కోడ్. ఇది Phonepe లాంచ్ చేసిన యాప్ ఇది. ఇందులో ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువు అయితే దొరుకుతుంది. ఇప్పుడు నేనైతే ఫస్ట్ టైం ఆర్డర్ చేస్తున్నా. అక్కడ చూస్తే మనకి ఫ్రీ డెలివరీ అబౌట్ 299 ఉంది. మనకి 3 to 5% discount ఉందంట ఎంఆర్పి మీద. సరే ట్రై చేద్దాం కదా అని అయితే నేనైతే స్క్రోల్ చేస్తున్నా. నా లొకేషన్కి నియరెస్ట్ స్టోర్స్ ఏదైతే ఉందో అవి చూపిస్తున్నాయి. అండ్ 3 to 4 అవర్స్లో అయితే నాకు డెలివరీ అయిపోతుందని చూపిస్తుంది. సరే మా బాబు సైజ్ అయితే నేను సెలెక్ట్ చేసుకుంటున్నా నేను. అండ్ స్క్రోల్ చేస్తున్నా నేను ఎన్ని పీసెస్ కావాలని కూడా. సరే సెలెక్ట్ చేసుకున్నా. అక్కడ చూస్తే 799 రూపీస్ వస్తుంది 32 పీసెస్. అక్కడ చూస్తే మనకి 799 రూపీస్ 5% డిస్కౌంట్ అంటే 759 రూపీస్కి వచ్చింది. నేను యాడ్ చేసుకున్న కార్ట్లోకి యాడ్ చేసిన తర్వాత అడిషనల్గా నాకు 150 రూపీస్ ఆఫ్ అయింది. టోటల్గా 200 రూపీస్ అనేది నాకు సేవ్ అయింది. So I'm so happy. బయట ఎక్కడ మనకి డైపర్స్ మీద ఇంత ఆఫర్ అయితే రాదు డీమార్ట్లో కానీ మిగతా compare to other stores. So I'm happy to purchase with pincodeapp. So మీరు ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. మళ్ళీ ఎన్ని రోజులు ఆఫర్ ఉంటుంది అనేది మనకి కూడా తెలియదు కాబట్టి. Okay guys, thanks for watching. See you in the next video. Until then, bye bye.